హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఆంటీ ఈరోజు ఏం చేస్తుందో చూద్దాం రండి. ఆంటీ ఏం చేస్తున్నారు?
బీర బీరకాయ రొయ్య పొట్టు కర్రీ చేస్తున్నాము.
ఉమ్,
ఎలా తయారు చేస్తామో చూస్తాము.
ఆ, చూద్దాం పదండి. ఫస్ట్ ఏమేమి తీసుకోవాలంటీ?
ముందుగా ముందుగా ఆయిల్ వేసుకోవాలా.
ఉమ్,
ఆయిల్ వేడయ్యాక ఆనియన్ వేసుకోవాలా. కొంచెం దోరగా వేగాలన్నమాట. ఇక కరివేపాకు మా చెట్టుది ఫ్రెష్గా వేగాక అల్లం తెల్లగడ్డ పేస్ట్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేయాలా. కొంచెం వేగాక టమాటా ఉప్పు కూడా వేస్తే తొందరగా మెత్తపడుతుంది. టమాటాలు వేగాక కొంచెం పసుపు కొంచెం, కొబ్బరి కొంచెం, కొబ్బరి మసాలా. ఇంట్లో రెడీ చేసుకున్న గరం మసాలా, ధనియాలు, లవంగా, పట్ట అన్నీ వేయించి పొడి చేసుకున్న మసాలా. లవంగా, పట్ట, ధనియాలు వేయించుకుంటే చాలా అంటే చాలా స్మెల్గా బాగుంటుంది. మనం బయట వాడే దానికన్నాను, బయట వాడే పొడుల కన్నా మనం ఆ పొడిగానే వేసుకుంటే చాలా బాగుంటుంది. కారము మా ఇంట్లో కారమే, ఎండుమిరపకాయలు వే వేసింది. పచ్చి కొబ్బరి అయితే గ్యాస్ ట్రబుల్ ఉండదు మీకు. ఎండి కొబ్బరి అయితే ఆయిల్ ఉంటుంది కాబట్టి గ్యాస్ ట్రబుల్, పచ్చిది అయితే పాలు ఉంటుంది కాబట్టి గ్యాస్ ట్రబుల్ ఉండదు మనకి. మేమైతే పచ్చి కొబ్బరి వాడతాము. ఇదిగోండి బీరకాయలు, బీరకాయ ముక్కలు చూడండి ఎంత అందంగా ఉండదు.
ఆంటీ వెజిటేబుల్స్ అన్ని తోటలోకి వెళ్ళి అది పనిగా కోసుకొని వచ్చుకుంటారు. ఆంటీ వాళ్ళ రిలేటివ్స్లో తోట ఉంది, ఆర్గానిక్ ఫామ్ ఒకటి పెంచుతున్నారనమాట ఆంటీ వాళ్ళ రిలేటివ్స్.
ఆర్గానికా
ఆంటీ అయితే ఫ్రెష్గా అన్నీ అక్కడే తెచ్చుకుంటుంది.
కొత్తిమీర, ఇదిగోండి రొయ్య పొట్టు మనం వేయించి వేయించి జ చాట్లో వేసి జల్లించింది. అప్పుడు మనకి తలకాయలు అంతా పోతాయి. అది నీళ్ళల్లో బాగా నాలుగు నీళ్ళలో కడిగి వేసేసుకోవాలి.
వేసుకోవాలి
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
మొత్తం అలాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇంకా బాగా ముద్దగా ఉడకాల.
ఇప్పుడైతే
చాలా.
మసాలా అంతా పట్ట పట్టేటట్టు. చూడండి కూర ఉడికిపోతుంది. నాకైతే ఆంటీ చేసే కూరకి వాసనకి ఆకలేసేస్తుంది. ఆ మసాలా వాసన అంటేనే నాకు చాలా ఇష్టం. ఇంకా ఆంటీ చేసిందైతే ఇంక చెప్పవలేదు, నోట్లో నీళ్ళు తిరిగిపోతుంది, లాలాజలం. చూడండి ఫ్రెండ్స్, ఆంటీ బీరకాయ రొయ్యల కూర అసలు మామూలుగా లేదు, ఉడికిపోయింది. మసాలా స్మెల్కే నాకు ఆకలేస్తుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అట్లాగా లొట్టలు వేసుకుంటే తినేస్తారు మీరైతే. ఆంటీ స్టైల్లో ట్రై చేయండి ఒకసారి, ఖచ్చితంగా కుదురుతుంది మీకు. అంతే ఫ్రెండ్స్, బాయ్. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. బాయ్.